హాయ్, హలో, నమస్తే, welcome to A B channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు కాకరకాయ పాదునైతే కొంచెం ప్రూనింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆకులు చాలా ముడతల్లాగా వచ్చి బాగా ఏమంటారు ముదిరిపోయిన ఆకుల్లా తయారైపోయినాయి. ఇక్కడ చూస్తే లేతగా ఉన్నాయి చూసారా, మళ్ళీ అందులోంచి లేత ఆకులు పుట్టుకొని వస్తున్నాయి అనమాట. అయితే నాకేమనిపించింది అంటే అసలు ఇప్పటి వరకు కూడా వేసిన తర్వాత ప్రూనింగ్ చేయలేదు ఈ మొక్కని. అండ్ బీరపాదు ఆనపాదు అయితే కట్ చేస్తూనే ఉన్నాను, కానీ ఇదైతే అసలు ఒక్కసారి కూడా నేను కటింగ్ చేయలేదు. సో ఇప్పుడు ఎందుకు అనిపించింది, వచ్చేది వర్షాకాలం కదా, ఎండిపోతున్న ఆకులన్నింటినీ తీసేస్తే మళ్ళీ ఫ్రెష్ బ్రాంచెస్ అయితే వస్తాయని అనిపించింది. సో పూర్తిగా తీయట్లేదు కానీ కొంతవరకు అయితే ఈ బ్రాంచెస్ని నేను కట్ చేయడం మీకు చూపించబోతున్నాను. మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ ఈ వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. అండ్ మీరు ఇక్కడ గమనిస్తే పక్కనే స్కూల్ ఉందని చెప్పాను కదా, ఆ పిల్లలందరూ నేను వీడియో తీస్తున్నానని ఎలా చూస్తున్నారో చూడండి. నేను కూడా ఫస్ట్ టైం అనమాట నేను కనిపిస్తూ వీడియో తీయటం కూడా, ఎక్కువ వాటిలో నేను కనిపించలేదు. సో ఎందుకు అనిపించింది, కొంచెం చేంజ్ చేసుకుంటే బాగుంటుంది, ఛానల్కి కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనిపించింది. కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నాను. సో I hope మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. పై వరకు ఉన్నాయి కాబట్టి పైనుండి ప్రూనింగ్ చేసుకుంటూ వస్తున్నాను. పైన మొత్తం కూడా నేను తీసేసాను. చెప్పాలంటే కొన్ని కొన్ని కాకరకాయలు ఇప్పుడిప్పుడే పిందెలు వేస్తూ వస్తున్నాయి. బట్ అయినా కూడా నేను ప్రూనింగ్ చేయడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే మనకు వస్తున్నాయి కదా అని తీసేసుకుంటే కంటే ఆ వచ్చే కాయల్లో క్వాలిటీ చూసుకుంటాం బెటర్ అని నాకు అనిపించింది. ఎందుకంటే వస్తున్న కాయలు కొన్ని బలహీనంగా ఉండి రాలిపోతున్నాయి, ఎండిపోతున్నాయి, కొన్ని ఏవో వచ్చి రాక వస్తున్నాయి. సో అలాంటప్పుడు దాన్ని ఇబ్బంది పెట్టే కంటే దాన్ని ప్రూనింగ్ చేస్తే ఇంకొంచెం మంచి క్వాలిటీ ఫుడ్ని మనం తీసుకోవచ్చు అని చెప్పి నాకు అనిపించింది. సో ఈ విధంగా అయితే మొత్తం ప్రూనింగ్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోలో కొంచెం నాయిస్ ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే స్కూల్ టైం కదా, పిల్లలందరూ చూస్తూ ఉన్నారు, వాళ్ళు మాట్లాడుకుంటున్న ఆ మాటలు అవి కొన్ని సౌండ్స్ అయితే వీడియోలో వినపడుతున్నాయి. పర్లేదు, న్యాచురల్గా చూపించాలని చెప్పి నేను యాజ్ టీజ్ పెట్టేశాను. సో I hope మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. సో వీడియోని అయితే పూర్తిగా చూసేయండి. సో పైన ప్రూనింగ్ అయిపోయింది అనమాట. తర్వాత కిందకి వెళ్ళి మళ్ళీ సెకండ్ స్టెప్లో ప్రూనింగ్ చేయాల్సి ఉంటుంది. కిందకి వెళ్ళిపోదాం.
అండ్ ఇక్కడ చూడండి, పండిన కాయ కూడా ఉంది మనకి. ఇది విత్తనాలకు కూడా పనిచేస్తుంది. సో నేను తీసి దాన్ని దాసాను అనమాట. అండ్ అలాగే కోస్తున్నప్పుడే ఒక మంచి సైజులో ఉన్న కాకరకాయ అయితే దొరికింది నాకు. ఇలాగే కాకరకాయలు కనిపించట్లేదండి, చాలా వెతికి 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 కోయాల్సి వస్తుంది. యాక్చువల్లీ పైనుండి మా వరకు వచ్చేటప్పుడు మిడిల్ భాగం ఉంటుంది కదా, ఆ టై ఆ భాగంలో చాలా కాయలు ఉంటున్నాయి, కోయటానికి మాకు అందట్లేదు అనమాట. అది ఎటు కానీ ఇలా ఉండటం వల్ల దాన్ని కోయలేకపోతుంది. కొన్ని కాయలు పండిపోతున్నాయి, అయినా పర్లేదు, విత్తనాల కోసం అయితే మనం ఉంచుకోవచ్చు వాటిని. సో ఇక్కడ మొత్తం ప్రూనింగ్ చేస్తున్నప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు పైన నుంచి సెకండ్ స్టెప్ కూడా మొత్తం తీసేసేటప్పుడు కింద వెయిట్ ఎక్కువైపోయి లాగేస్తుంది అనమాట కిందకి. సో నేను దాన్ని గట్టిగా పట్టుకొని అయితే గట్టిగా కడుతున్నాను. ఆ పైన ఉన్న తాడునే కట్ చేసి అయితే గట్టిగా కడుతున్నాను. ఎందుకంటే అది కింద పడిపోతే మళ్ళీ అక్కడి నుంచి పైకి తీసుకురావడం అనేది చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే కింద చాలా ఈ విధంగానే పాదు అల్లుకుపోయి ఉంది కదా, ఆ బరువు అంతటికి కూడా అది ఆగట్లేదు అనమాట. సో నేను అక్కడ తాడు తీసుకొని కట్టడం అయితే జరిగింది. మళ్ళీ బ్రాంచెస్ పైకి పాకడం కోసం నేను అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. మీ అందరికీ ఒక చిన్న విషయం అయితే చెప్పాలి. లాస్ట్ వీడియో నేను అప్లోడ్ చేశాను, బుక్స్కి అట్లేస్తున్న వీడియో అయితే. దాంట్లో నేను ఎలాంటి వాయిస్ ఓవర్ కానీ ఏమి ఇవ్వలేదు, జస్ట్ అలా అట్టలు వేస్తున్న వీడియో తీసేసి పెట్టేశాను అనమాట. అయితే చాహనా చూసి అడిగింది, ఏంటి మమ్మీ వీడియోలో అస్సలు మాట్లాడలేదు, నువ్వు మాట్లాడకుండా ఈ వీడియో చూడటం అంటే బాగాలేదు మమ్మీ, ఏదో ఒకటి మాట్లాడు ప్రతి వీడియోలో, ఇలాంటివి పెట్టకు అని చెప్పి చెప్పింది. సో తన రిక్వెస్ట్ మీద మాటల్ని కూడా యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ మీకు కూడా నేను ఏం చెప్పబోతున్నాను, ఏం చూపించబోతున్నాను అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. అండ్ ఈ ఛానల్లో కంటెంట్ కూడా మీకు ఏదో రకంగా యూజ్ అయ్యే కంటెంటే ఉంటుంది ఖచ్చితంగా. సో తప్పకుండా మీరు నన్ను ఫాలో చేస్తూ ఉంటే కనుక, నాకు కూడా తెలీదు, తెలియని విషయాల్ని నేను మిమ్మల్ని అడుగుతూ ఉంటాను. సో మీ సజెషన్స్ నాకు ఇస్తూ ఉంటే కనుక ఒకరికొకరం తెలియని కొత్త విషయాన్ని నేర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. అండ్ నేను ఈ ఛానల్ పెట్టినప్పుడు అసలు ఏం చేయబోతున్నాను, ఏం చేస్తున్నాను అనేది అస్సలు ఐడియా కూడా లేదు. బట్ చేస్తూ చేస్తూ ఉండంగా, అంటే మొదలు పెట్టిన తర్వాత ఐడియా వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఇలా పెట్టాలి, ఇలా చేయాలి, సో దానికి ఇంప్రూవ్మెంట్ ఎలా చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇలాంటివి జరుగుతున్నాయి. సో మీరు కూడా ఖచ్చితంగా స్టార్ట్ చేయండి ఏదో ఒక రకంగా. గార్డెనింగ్ అనేది ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే చుట్టూ బిల్డింగుల మధ్య బ బతుకుతున్న మనకి స్వచ్ఛమైన గాలి పీల్చే అవకాశం కూడా లేకుండా పోతుంది. కాబట్టి మన మొక్కల్ని మనం పెంచుకొని వాటి ద్వారా వచ్చే గాలిని, న్యాచురల్ గాలిని పీల్చుకుంటూ అవి అందించే కూరగాయలని, పండ్లు తీసుకుంటూ ఆరోగ్యంగా మనం మనమే ఉండొచ్చు. సో నేనైతే సక్సెస్ గురించి ఆలోచించట్లేదు. ఈ ఛానల్లో సక్సెస్ అయ్యి ముందుకు వెళ్తుందో లేదో కూడా నాకైతే తెలియదు. ఎందుకంటే నాది చాలా చిన్న ఛానల్, థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. సో నేను చేసే వీడియోల వల్ల ఆ థౌజండ్లో ఒక్కరిద్దరు ఫాలో అవుతూ వాళ్ళ ఇంట్లో గార్డెనింగ్ స్టార్ట్ చేసిన మూగజీవులకి ఏదన్నా హెల్ప్ చేసినా కూడా నేను సక్సెస్ అయిపోయినట్టే లెక్క. అండ్ నా తర్వాత వస్తున్న జనరేషన్ అంటే చాహ్నా వాళ్ళు నన్ను చూసి పెరుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా చాహ్నా కూడా మొక్కల్ని పెంచే అలవాటు చేసుకుంటుంది. సో తన వల్ల ఇంకొంతమంది మోటివేట్ అయ్యి ఇలా కంటిన్యూ అవుతుందని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇది చాలు కదా మనిషికి ఒక తృప్తి అనేది. సో నా వీడియోస్ ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. అండ్ మీరు కూడా మీ గార్డెన్ని తప్పకుండా స్టార్ట్ చేసి ఒకటో రెండో మొక్కలనైనా పెంచుకోండి. ఇంతే సంతోషంగా ఉండండి. Thanks for watching.